Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం కూరగాయలతో అన్నం చేసుకున్నామండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఇది వెజ్ రైస్ అండి. కూరగాయలే మనకు ఎక్కువ ఉన్నాయి చూసారా, ఎక్కువ కూరగాయలు వేసుకొని తక్కువ రైస్ వేసుకుంటే చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. హెల్దీ అయిన రెసిపీ అండి. పిల్లల లంచ్ బాక్స్లు కూడా మనం వేసేయచ్చు. మనం జీడిపప్పు ఏముంటే అది మటర్ అయినా వేసుకోవచ్చండి, బఠానీలు. అలాగే మనం కారం అండి, ఇది పచ్చి కారం అండి, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసుకొని దంచినామండి. చాలా బాగుంటుంది టేస్ట్ సూపర్గా. అలాగే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రైస్ అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని ఒక కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టాలండి. పెట్టిన తర్వాత మనం అయితే ఒక నాలుగైదు స్పూన్ చెంచాల నూనె అయితే వేసుకోవాలి. బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, నేను ఒక ఆలు తీసుకున్నానండి. ఈ బంగాళదుంప తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న ఈ ముక్కలు మనం ఈ నూనెలో వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి బాగా. ఇలాగైతే ఎగిపోయినాయండి మనకు బంగాళదుంప ముక్కలు. మనం ఇలాగా తీసేసుకుందాం ఒక ప్లేట్లో అన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముక్కలండి నేను కొన్ని కట్ చేసుకున్నాను శుభ్రంగా కడిగి. ఇవి కూడా మనం ఈ నూనెలో వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇలాగైతే పక్కన తీసేసుకుందాం. ఇవి కూడా ప్లేట్ కూడా వేసుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయిందండి. మనం ఈ పక్కన తీసేసుకుందాం. ఈ ప్లేట్లోనే పక్కన తీసేసుకుందాం. ఒక రెండు బినీస్ తీసుకొని కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. శుభ్రంగా కట్టి బినీస్ మనం పక్కన తీసేసుకుందాం. ఈ కూడా పెట్టుకుందాం. ఒక్క నిమిషం వేసుకుని అన్ని తీసి మనం పక్కన ఇలా పెట్టుకుందామండి. ఇప్పుడు మనం అదే కడాయిలో మనం అదే ప్యాన్లో నూనె అండి, మనం నూనె పక్కన తీసుకోవాలి. ఎంత కావాలో అంతే ప్యాన్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి చూడండి ఒక బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు అండి, అలాగే దాల్చిన చెక్క, బండ పువ్వు, కొద్దిగా ఒక లవంగం వేసుకోవాలండి ఇందులోనే, ఈ ఆయిల్లోనే. ఎందుకంటే అన్ని కూరగాయలు వేయించుకున్నాం కండి, దాంట్లో కూడా నూనె ఉంటుంది. అలాగే ఒక పావు జీరా షార్ట్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని చూడండి, కొన్ని క్యాబేజ్ ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని వేసుకోవాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత మనకు చూడండి సాల్ట్ అయితే వేసుకోవాలి తగినంత. ఇందులో వేసుకొని ఒకసారి తర్వాత చూడండి, మనం వేయించి పెట్టుకున్నాం కదా కూరగాయలన్నీ అయితే బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం ఒక చిన్న గ్లాస్తో అయితే నేను అన్నం అండి చేసి పెట్టుకున్నాను. అన్నం వేసేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. ఉన్నారు కానీ మాకు లైక్ అయితే చేస్తారు, తప్పకుండా లైక్ చేస్తామండి. ఈ రెసిపీలు చిన్న చిన్న రెసిపీలు లైక్ చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటాయండి. దీంట్లో మనకు కూరగాయలు ఎక్కువ ఉంటేనే ఈ కూరగాయల అన్నం బాగుంటుందండి. వెజ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. అన్నం తక్కువ ఉండాలి, రైస్ మనకు కూరగాయలు బాగా ఎక్కువ ఉంటేనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనం వేయించుకున్నాం కూరగాయలు చాలా మంచి రెసిపీ అండి ఇది. ఒక్క నిమిషం మనం దమ్ చేద్దాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయింది. వావ్, దమ్ అయిపోయిందండి. మాకు ఆవిరి కూడా వచ్చింది చూసారా. ఇప్పుడైతే మనం కొద్ది కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే బాగా కలిపేసుకుందామండి. అన్నం బాగా కలిపేసానండి. కలిపేసి మనం మూత పెట్టేద్దాం. అంతే అండి, మన కూరగాయల అన్నం అయితే ఎంతో హెల్దీది రెడీ అయిపోయిందండి. ఈ వెజ్ రైస్ నచ్చితే లైక్ చేయండి.